విషాదం చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్ అయ్యి ఇద్దరు చిన్నారులు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో చిన్నారుల కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం నంద్యాల నుంచి ఉపాధి నిమిత్తం కొన్ని కుటుంబాలు జంగారెడ్డిగూడెంకు వచ్చాయి. వీరు జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఏలూరు రోడ్లో గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. బుధవారం సాయంత్రం వీరిలో కొంతమంది ఒక బండి దగ్గర పానీపూరి తిన్నారు. గురువారం తెల్లవారుజామున విజయ్, రామకృష్ణ అనే చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో వీరిని పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అక్కడ నుంచి మెరుగైన చికిత్స నిమిత్తం ఒకరిని ఏలూరుకి, మరొకరిని రాజమండ్రికి తీసుకువెళ్లేందుకు బయలుదేరారు. మార్గం మధ్యలో ఇద్దరు చిన్నారులు ఒకరి వెంబడి ఒకరు ప్రాణాలు కోల్పోయారు. దీంతో మృతదేహాలను జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు బయలుపాటి వెంకటేశ్వర్లు. నేను మా మాది నంద్యాల జిల్లా నంద్యాల మండలం వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీ. అయితే మేము బతుకు తెరువు కానీ జంగారెడ్డిగూడెం రామచంద్రపురం ట్యాంక్ కాడికి వచ్చాము. వస్తేనేమో అక్కడ నైట్ మా పిల్లోళ్ళు చర్చి కాడ ఎదురుగా ఉన్న పానీపూరి బండి కాడ పానీపూరి తిని కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యింది. అయ్యి కొంచెం రెండింటప్పుడు నైట్ తెల్లారుజామున రెండింటప్పుడు స్టమక్ పెయిన్ అని వస్తే ఆసుపత్రికి తీసుకొచ్చేకల్లా అబ్బాయికి ట్రీట్మెంట్ ఇక్కడ సాలేదు, రాజమండ్రికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తుంటే దావలో ఒక అబ్బాయి చనిపోయాడు. వాళ్ళ అన్నయ్య కూడా కడుపు నొప్పి వస్తుందని మళ్ళీ తెల్లారుజామున అంటే ఆ అబ్బాయిని జంగారెడ్డిగూడెం నుంచి దొండపూడి కాంచి తీసుకెళ్ళి ఏలూరు తీసుకెళ్తుంటే ఆ అబ్బాయి కూడా దారిలో కామరకోట కాడ ఆ అబ్బాయి చనిపోయాడు. ఇద్దరు చనిపోయిన అబ్బాయిని తీసుకొని మేము ధర్మాసుపత్రి. చనిపోయిన అబ్బాయి పేరు రామకృష్ణ, పెద్దోని పేరు, చిన్న అబ్బాయి పేరు విజయ్. వాళ్ళు ఏం చేస్తారు, స్కూల్కి వెళ్తారు చిన్నపిల్లలు. ఒక అబ్బాయికి ఐదేళ్ళు, ఒక అబ్బాయికి పదేళ్ళు. మేము ప్లాస్టిక్ వ్యాపారం చేస్తాం. బగ్గిల మీద బకెట్లు పేట్లు అవి పట్టుకెళ్ళి వేరే ఊర్లకు వెళ్ళి అమ్ముకుంటూ ఉంటాం.
నిన్న సాయంత్రం పానీపూరి తిన్నాం సారు, నలుగురం తినేసాం. కానీ మాకు బాగానే ఉంది. ఆ పిల్లలకు అలాగైంది, కడుపు నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాము. అందులోపలనే వాళ్ళు జరిపింది సారు. మా అబ్బాయిలే సారు ఇద్దరు ఇద్దరు, విజయ్, రామకృష్ణ. ఏమో సారు, రాత్రి తినేశారు, పండుకున్నారు. తెల్లారుజామున కడుపు నొప్పి అని అన్నారు. మిగతా పిల్లలు తినలేదు, వాళ్ళు బాగున్నారు.